రమణ దగ్గర ఐదారు సంగత తల్లి. ఆనాడు జిల్లుడు వెంకటేశ్వర స్వామి వచ్చి అక్క దుర్గాదేవుడు అంటున్నాడు. అక్క దుర్గా అర్ధరాత్రి వేళ
చెప్పు.
అక్క దుర్గా అర్ధరాత్రి అవరాత్రి వేళ నన్ను కేకేసిన కారణం ఏంటక్క?
హరే తమ్ముడు వెంకటరమణ, అలివేలు మంగన పెళ్ళన్న కారు పెట్టరు తమ్ముడు.
అక్క దుర్గా మగ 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 పండబోతోంది అక్క దుర్గాక.
మగవాగా
ఓ మంగళ గోదాక పెళ్ళిన గోదాకే అక్క దొరగాక.
మగనాగోదాక పెళ్ళినాగోదాకు అకాదరాక
ఈ ఆలమోరంటేనే అవునేదో బరలాగే అక్క దొరగాక.
అలవాలంటే అనేక పనులకు అకాదరాక.
అక్క దొరగా మంగ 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 అంటున్నావు కదా, మంగ అంటే ఎవరక్క?
హరే తమ్ముడు వెంకటరమణ, అలివేలు మంగ ఎవరనుకుంటున్నావురా?
ఓయ్ ఎవరక్క?
మన మేనా మామ కూతురు రా తమ్ముడా, నేలైనా మంగ రా తమ్ముడా.
ఓ మెనమామ కూతురా తమ్ముడా, మీరైనా మగరు తమ్ముడు.
మన మేన కూతురు రే తమ్ముడా, కళ్యాణ మడల్ రా తమ్ముడా.
ఓ మెనమామ కూతురు తమ్ముడా, నువ్వు కళ్యాణాలే తమ్ముడు.
నీకు నీకు నీకైనా తప్పదు రా తమ్ముడా, కళ్యాణం మడల్ రా తమ్ముడా.
ఓ అలా ఉరమగానే తమ్ముడా, కళ్యాణాలే తమ్ముడు.
అక్క దొరగా మంగాదేవుని కళ్యాణం ఆడమంటున్నా బాగానే ఉంది.
అవును.
మంగాదేవుని కళ్యాణం ఆడితే నాకు ముచ్చటగా మూడు కోరికలు ఉన్నాయక్క. ఆ కోరికలు నువ్వు తీర్తావా దొరగా?
కోరుకోరా తమ్ముడు.
ఆ కాదురగా నీకు ఆడపడితే అన్నాలా అరవై యాభై అరవై యాభై.
అరవై అరవై వేలక్క అరవై వేలక్క
ఓ అందులో బాగా నాకు కావాలా నాకు కావాలా.
అందులో జగబాబు నాకు కావాలి నాకు కావాలి.
ఆ కాదురగా నువ్వు నా ఆడపడుసువని ఆడపడుసు కట్నం అరవై ఏళ్ళు వస్తున్నాయి.
అవును.
అందులో సరిబాగా నాకు ఇస్తానంటే నీ మాట మీద మంగాదేవుని కళ్యాణం ఆడుతానక్క.
ఇస్తే పో పో పో.
ఒరే తమ్ముడు, ఆడబడు కట్టి నువ్వు ఆశపడుతున్నావు తమ్ముడు నువ్వు.
ఆ కాదురగా ఏదో ఎంకర బాగుండని నేనుండబట్టి నువ్వే నా ఆడపడుసు అయ్యో, నేనే లేకుండా ఉంటే
ఒరే ఎంత వస్తుందా?
ఇస్తావా అక్క?
ఇస్తాను తమ్ముడు.
అక్క దొరగా నీకు మరొక మాట మళ్ళా
హలో
ఎన్నవాకే దద్వాడా దుర్గా.
మలకాడల మలవక ఇన్నవాకయ్యా దుర్గా.
అక్క దుర్గా ఇంకొక చిన్న కోరిక ఉందక్క.
ఆ
కోరుకోరా తమ్ముడు.
అక్క దుర్గా నే బెదవాడ కొండంత నూట ఒక మేటాకే అక్క దుర్గాక.
ఆ ఆ పెద్దవాడ కొండంట నువ్వు పెట్టకు ఆకాశ
ఏ అందులో సరబాగా నాకు కావాలే అక్క దొరగాక.
అందులో జగబాగో నాకు కావాలకు ఆకాశ.
అక్క దొరగా నీ పెదవాడకొండంత నూట ఒక మెట్టి అందులో యాభై ఒక్క మెట్టి నా పేరును పెడతానంటే మంగాదేవుని కళ్యాణం పడతానక్క.
అవును. ఓహో.
రే తమ్ముడు వెంకటరమణ, పై మెట్లు కావాలి కింద మెట్లు కావాలి తమ్ముడు?
అమ్మో.
అక్క దొరగా తెలివైందంటే పై మెట్లు తీసుకున్నాను అనుకో, రేపన్న రోజున మన ఇద్దరికి విరోధం వస్తుంది.
అవును.
నన్ను కిందకి దగ్గరవో కింద మెట్లు తీసుకుంటే మెట్టి తర్వాత మెట్టి మెట్టి తర్వాత మెట్టి యాభై ఒక్క మెట్టి నా పేరు పెట్టాలక్క.
మరే పైకెక్కడయ్యో నువ్వు గమ్మడువే.
అలాగే తమ్ముడు.
అక్క దొరగా ఇందాక నుంచి ఏం అడిగినా లేదంటలేదు కదా, ఇదే లాస్ట్ కోరికక్క.
మరే
కోరుకోమంటావా దొరగా?
ఒరే తమ్ముడు, చిన్న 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 కోరులు పెద్ద కోరులు కోరుతున్నారు తమ్ముడు నువ్వు.
ఇది చాలా చిన్నదక్క.
మరే
కోరుకోరా తమ్ముడు.
అక్క దొరగా మా ఆరుగురు అన్నలకే దొరగాక గుళ్ళైతే ఉన్నాయి దొరగాకు.
రానలకే అక్కయ్యా కొల్లైనా ఉన్నాయి అక్కయ్యో.
అక్కయ్య ఎందాకే అయితే దుర్గాక ఎండి పోతున్నానే దుర్గాకే.
అక్కయ్యా దుర్గక ఎన్నో తావున్నారే అక్కయ్యో.
అక్కయ్య వరసానే గైతేనే దుర్గాక తడిసిపోతున్నానే దుర్గాకు.
దుర్గక చెట్టు తావున్నారే అక్కయ్యో.
అక్కయ్య నువ్వు నా గుళ్ళో గోపురాలే దుర్గాక నువ్వైనా కట్టాలే దుర్గాకే.
నాకు లోక పదాలు దొరకక నువ్వైనా కట్టాలే దొరకకు.
అక్కయ్య అక్క దుర్గా నేను ఎండకెండుతున్నాను, వర్షం పెడుతున్నాను, నా గుళ్ళు గోపురం కట్టి పెడతాను మాట ఇస్తే నీ మాట మీద మంగాదేవుని కళ్యాణం పడతాను అక్క.
ఆ ఆ ఆ ఆ ఆహా.
అరే తమ్ముడు వెంకటరమణ, నేను ఆడ స్త్రీని అయ్యుండి ఎలా కట్టించాడు తమ్ముడు?
ఆ
అక్క దుర్గా కొండంత కోన కోటికి ఆకేసి కాకేసామా
అమ్మో. మరే
బాబోయ్. అక్క మా ఆశంతా నేసే దుర్గా.
అలాగే తమ్ముడు కట్టిస్తాను రా.
అక్క దుర్గా ఈ అంకుదు నీ వంతు పొంకుదు నీ వంతే, ఇప్పుడన్న మాట అప్పుడన్నారక్క.
మెట్లు అక్కడే మెట్ల అప్పుడన్న మాట పొడవా.
శుక్రవారం వస్తే కుంకుమ పూజ చేసుకుంటా, ఆదివారం వస్తే కోళ్ళు మేకలు కొత్తారక్క.
ఆ ఆ ఆ
అక్క దుర్గా నాకు రాజమాత రాసే వాళ్ళకే రాసే వాళ్ళకే
రాజవాలకు రాజవాలకు
ఏ రాసేత పిల్లాడు దానే పిల్లాడు దానా.
నాకు మాట పిల్లాడు దాడే పిల్లాడు దాడా.
ఆనాడు వెంకటేశ్వర స్వామి కోరికలన్నీ కూడా ఈ ఒక్క దుర్గాదేవి ప్రతి శాసన పరాశున్నది.
ఆ ఆహా గోవిందా గోవిందా
వీరకొండల స్వామి వెంకటరమణయ్య కుర్చీ.
గోవిందా గోవిందా
వెంకటేశ్వర స్వామి వరదారయ్య.
గోవిందా గో.